కర్నూలు సిటీకి బదులుగా వైద్య సిటీగా నామకరణం చేస్తే బాగుంటుందని మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ తన అభిప్రాయం వ్యక్తం చేశారు. Doctor N T R university vice chancellor doctor Chandrasekhar కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో బుధవారపేటలో అత్యాధునిక హంగులతో ఏర్పాటు అత్యాధునిక హంగులతో ఏర్పాటు చేసిన బ్రెయిన్ అండ్ స్పైన్ సెంటర్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎంపీ టీజీ వెంకటేష్ హాజరై ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ వైద్యులు డబ్ల్యూ సీతారాం, గోవిందరెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, రాధిక, స్నేహ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ మాట్లాడుతూ రాయలసీమ ప్రాంతంతో పాటు ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల నుంచి నిత్యం వైద్య సేవల కొరకు కర్నూలు నగరాన్ని సందర్శిస్తుంటారని అన్నారు. అనంతరం డాక్టర్ హేమంత్ కుమార్ మాట్లాడుతూ వైద్యశాల పేరులోనే తాము అందించే సేవల వివరాలు నెమ్మడీకృతమై ఉన్నాయన్నారు. బ్రెయిన్, న్యూరాలజీ, స్పైన్, ఆర్థో వంటి వాటికి సంబంధించి ఉంటుందని చెప్పారు. ఈ అంశాలు సీమ ప్రాంత ప్రజలతో పాటు ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ ప్రాంత అవసరమైన ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు.
కర్నూలు సిటీ అనే ఈ వర్డ్ యాడ్ చేయాలి, medical city, Kurnool medical city అని.
సార్ ఒకసారి సార్ సార్.
అంత అభివృద్ధి జరిగిపోతా ఉన్నది మెడికల్ లైన్లో కర్నూలులో. మామూలుగా మనకు చుట్టుపక్కల మన కర్నూలు ప్రాంతమే కాకుండా, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లానే కాకుండా మనకు రాయలసీమ ప్రాంతం వారు వస్తుంటారు, ఇక్కడ మహబూబ్ నగర్ జిల్లా వాళ్ళు వస్తుంటారు, కర్ణాటక నుంచి వస్తుంటారు, రాయచూరు ఇక్కడ నుంచి. సో చుట్టుపక్కల అన్ని జిల్లాలు, వెదర్ కర్ణాటక అనుకోండి, ఆంధ్ర అనుకోండి, తెలంగాణ అనుకోండి, అన్ని జిల్లాల నుంచి ఇక్కడ పేషెంట్లు వస్తుంటారు, ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారు. అందుకే కర్నూలు మెడికల్ సిటీ అని పిలిస్తే బాగుంటుందేమో. చాలా చక్కగా మెడికల్ సైడు ఒక టాప్ ఎవరెస్ట్ శిఖరానికి చేరుకుంది ఇక్కడ ఈ ప్లేస్లో. ఇందులో భాగంగా brain and brain and spine ఒక హాస్పిటల్ని మన చంద్రశేఖర్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ హేమంత్ కుమార్ గారు, స్నేహ గారు, రాఘవేంద్ర గారు, మరి ప్రీతి గారు, వీళ్ళు డెడికేటెడ్గా ఒక హాస్పిటల్, ఒక అల్లావుద్దీన్ అద్భుత దీపం మాదిరిగా రాత్రి రాత్రే ఒక వండర్ఫుల్ హాస్పిటల్ ఇక్కడికి వెలిగింది. ఇక్కడ వాళ్ళకన్నా ఎక్కువ ప్రజలకి, ఇక్కడ ఉండే చుట్టుపక్కల ఉండే ప్రజలకి ఇమీడియట్ బెనిఫిట్ దొరికే విధంగా ప్రజల మధ్యన ప్రజల మధ్యన పరిపాలన అన్నట్లు ప్రజల మధ్యన సేవా కార్యక్రమం అనుకోవచ్చు. ఇది చాలా చక్కగా హాస్పిటల్ నిర్మించారు. హాస్పిటల్ నిర్మించడమే కాకుండా హాస్పిటల్ తోడుగా డాక్టర్స్ కూడా అన్ని రంగాల్లో వీరి ఓనర్స్ ఉండే స్పెషాలిటీ కాకుండా మిగతా స్పెషాలిటీ వాళ్ళని కూడా ఇక్కడ పెట్టారు. సో తప్పకుండా ఇది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ రేట్తో ముందుకు వెళ్తుంది.
హేమంత్ కుమార్, న్యూరాలజిస్ట్. ఈరోజు మన గౌరవనీయులు పెద్దలు శ్రీ టీజీ వెంకటేష్ గారు, మన రోల్ అయిన సీతారాం సార్ గారు, చంద్రశేఖర్ సార్ గారు, గోవింద్ రెడ్డి సార్ గారు మరియు మన ఆదోనిలో శ్రీకాంత్ రెడ్డి గారు, మన friends, family members, well wishers, media మిత్రులు అందరూ వచ్చి మన ఇనాగ్రేషన్ ఫంక్షన్ కి అటెండ్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. సో మా హాస్పిటల్ పేరే బ్రెయిన్ అండ్ స్పైన్ సెంటర్. ఆ పేరులోనే తెలుస్తుంది అనమాట, ఓన్లీ టూ స్పెషాలిటీస్ ఉన్నాయి అనేది. బ్రెయిన్ అంటే ముఖ్యంగా న్యూరాలజీకి, స్పైన్ అనేది ఆర్థో అండ్ న్యూరో సర్జరీ అన్నిటికీ రిలేటెడ్. మా ఫోకస్ అంతాను ఈ రెండు స్పెషాలిటీస్ మీదనే ఉండాలి అని. మెయిన్ గా మా టీమ్ వర్క్ అనమాట. మేము డాక్టర్స్ ఇద్దరమే అయినా కానీ మా వెనకాల ఫోర్ పిల్లర్స్ లాగా మాకు స్ట్రాంగ్ గా ఒక టీం ఉంది. దానివల్లనే మేము స్టార్ట్ చేసిన ప్రాజెక్ట్ ని వాళ్ళ మెటీరియలైజ్ అయ్యి ఈ స్టేట్ కి తీసుకురాగలిగాము. సో మా టీమ్ లో మెయిన్ గా ఫోర్ మెంబర్స్ ఉంటారు. చంద్రశేఖర్, ఋషి, రమణ, కేశవరెడ్డి. వీళ్ళు ఒక వెహికల్ కి ఫోర్ వీల్స్ ఎలానో మాకు వీళ్ళు అలాగే అనమాట. వీళ్ళు అంతా మేము ఎంత చెప్పినా, మాకు ఎన్ని ఐడియాస్ ఉన్నా కూడా దాన్ని ఇంప్లిమెంట్ అవ్వాలంటే మనకి సపోర్టింగ్ గా ఉండాలి. అట్లా ఉండి ఈ రోజు ఈ స్టేట్ కి తీసుకొచ్చారు. సో మెయిన్ మా బ్రెయిన్ అండ్ స్పైన్ సెంటర్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే న్యూరాలజీ అండ్ ఈ ఆర్థో అండ్ స్పైన్ మీద ఫోకస్. న్యూరాలజీ అంటే నేను చెప్తాను. స్పైన్ గురించి నా colleague, young and dynamic spine surgeon Raghavendra చెప్తారనమాట. He's qualified in spine surgery. అందరూ ఆర్థోపెడిషియన్స్ ఉంటారు. దాని తర్వాత ఇంకా స్పైన్ కి స్పెసిఫిక్ గా ఫెలోషిప్ అనేది ఉంటుంది. అది చేసి క్వాలిఫైడ్ గా ఈ ప్యాషన్ తో స్పైన్ మీదనే చేయాలి. ఇంకా నార్మల్ ఓపెన్ సర్జరీస్ కాకుండా simple key hole endoscopic surgeries, ఇట్లాంటి అడ్వాన్స్డ్ సర్జరీస్ కూడా మనం ఇక్కడ కర్నూలులో చేయాలి అనే దాంతో మేము దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు న్యూరాలజీ కింద వస్తే మెయిన్ గా చాలా కారణాలు, డిసీజెస్ అనేవి చాలా ఉంటాయి న్యూరాలజీలో. కానీ చాలా మంది ఇబ్బంది పడేది ముఖ్యమైనది బ్రెయిన్ స్ట్రోక్, పారాలిసిస్ అంటాం. ఒక పేషెంట్ మన హాస్పిటల్కి వస్తే ఒక చెయ్యి కాలు పడిపోవడం కానీ, మాట తడబడడం కానీ, చూపు సడన్ గా కోల్పోవడం, ఇట్లాంటి సిమ్టమ్స్ తో కానీ వస్తే ఎమర్జెన్సీలో మా ఎమర్జెన్సీ టీమ్ ఉంటుంది. మురళీకృష్ణ doctor is very much experienced అనమాట ఇట్లాంటి వాటితో. సో వాళ్ళు చూసి ఇతనికి బ్రెయిన్ స్ట్రోక్ సిమ్టమ్స్ ఉన్నాయి అని డౌట్ పడి ఒక స్కాన్ చేసి దాంట్లో రక్తం గడ్డగట్టిందా, చిట్లిందా అని రెండు టైప్స్ ఉంటాయి, ఇస్కెమిక్ స్ట్రోక్ అని, హెమరేజిక్ స్ట్రోక్ అని. ఒకవేళ బ్రెయిన్ లో రక్తం గడ్డగట్టింది అనేది కన్ఫర్మ్ అయితే with in four point hours లో ఒక ఇంజెక్షన్ ఇచ్చి, థ్రాంబోలైసిస్ అంటాం, అట్లా చేసి పేషెంట్ ని స్టెబిలైజ్ చేసి మాకు ఉండే ఐసీయూలోకి షిఫ్ట్ చేసి అక్కడ ట్రీట్మెంట్ అనేది చేస్తాం.
Cardiologist, presently Vice Chancellor of N T R Health యూనివర్సిటీలో. ఈ రోజు ముఖ్యంగా బ్రెయిన్ అండ్ స్పైన్ సెంటర్ ప్రత్యేకంగా ఇది స్టార్ట్ చేయడం ముఖ్యంగా పెద్దలు శ్రీ టీజీ వెంకటేష్ గారు. సో సారు టీజీ వెంకటేష్ గారు నైన్టీ టూలో గౌరీ గోపాల్ హాస్పిటల్ స్టార్ట్ చేసినప్పుడు ప్రజలకు ఎంతవరకు ఉపయోగించారు హార్ట్ అటాక్స్
మాట్లాడదు.
తర్వాత మీరు నేను నైన్టీ సెవెన్ లో రావడం జరిగింది. అప్పుడు ఆ ప్రాంతంలో ఆ ప్రాంతంలో కరెక్ట్ ఏసీ లేవు. జనరల్ హాస్పిటల్లో మనం టూ థౌజండ్ వన్ లో సార్ అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు. కృష్ణమూర్తి కె కృష్ణమూర్తి గారు ఎంపీగా ఉన్నారు. సబ్ ఐసీయూ కూడా జనరల్ హాస్పిటల్లో స్టార్ట్ చేయడం జరిగింది. చేద్దాం క్రిటికల్ కేర్ సెంటర్ ఒకటి, హార్ట్ అండ్ బ్రెయిన్ సెంటర్ కూడా టూ థౌజండ్ ఫైవ్ లో స్టార్ట్ చేస్తుంది. ముఖ్యంగా ఈ బ్రెయిన్ అండ్ స్పైన్ సెంటర్ మోడల్ తీసుకుంటే ముఖ్యంగా నేను వస్తున్నది Raghavendra spine surgeon. So the team of Ramana Keshav, other team members కి ముఖ్యంగా ధన్యవాదాలు చెప్తున్నారు. ఈ ఫెసిలిటీ వల్ల మన రాయలసీమలో ప్రత్యేకంగా ఈ బ్రెయిన్ సైన్స్ ఉపయోగించుకుంటారని, model for the people of ఎందుకంటే హార్ట్ అటాక్స్ మాదిరి అది కార్డియాలజిస్ట్ గా మేము చేస్తాము. గోల్డెన్ అవర్స్ స్ట్రోక్ అనేది, స్ట్రోక్ అనేది ఫస్ట్ టైం ఇది. ఇట్లాంటి సెంటర్స్ లో మనం సరైన త్వరగా, అంటే పేషెంట్ కు సడన్ గా కాల్ చేయి పడిపోయి ఇది ఇది ఉంటే మనం ఈ సిటీ స్కాన్ చేసి థ్రాంబోలైటిక్ థెరపీ ఇస్తారు. టెనెక్టిప్లేస్ అనే ఇంజక్షన్, దానివల్ల సేవ్ అవుతారు. మెనీ సెంటర్స్ లో కూడా, ఎందుకంటే హార్ట్ అటాక్స్, బ్రెయిన్ అటాక్స్ చాలా వరకు పెరుగుతున్నాయి.